kanya rashi. ఈ కన్యారాశి వారికి మనకి ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ యొక్క కన్యారాశి వారి గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయంటే, గురుడు వృషభ రాశిలో, కేతువు కన్యారాశిలో, రాహువు మీనరాశి, శని కుంభరాశిలో ఉండడం జరిగింది. మరి కుజుడు ఆగస్టు ఇరవై ఆరు తర్వాత మిథున రాశిలో, బుధుడు ఆగస్టు ఇరవై రెండు తర్వాత కర్కాటక రాశిలో, రవి ఆగస్టు పదహారు తర్వాత రవి సింహరాశిలో, శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదు తర్వాత మనకి కన్యారాశిలో ఉండడం జరిగింది. ఈ యొక్క రాశి స్థితిగతుల వల్ల కన్యారాశి వారికి అంతా కూడా భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల బ్రహ్మాండంగా ఉంది పరిస్థితి అని మనం చెప్పాలి. ఇంతవరకు కన్యారాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ గొడవలన్నీ కూడా ఒక పరిష్కార దిశగా ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. ఇది మీ వైఖరి వల్ల ఈ గొడవలన్నీ కూడా రావడానికి నాంది పడింది అనేటటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలి. సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో గొడవలు రావడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి మీరంతా కూడా ఎలా ఉండాలంటే కొంచెం వ్యక్తిగతంగా వెళ్లకుండా జాగ్రత్తగా వాదోపవాదాలు లేకుండా మంచిగా చక్కగా చేసుకొని వెళ్ళాలి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి ముందు ప్రతిదీ ప్రతి ఒక్కళ్ళు చూసేది డబ్బు. ఎకనామిక్ ఫ్రంట్లో ఏ విధంగా ఉంది అనేది చూసుకోవాలి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనేటటువంటి ఆలోచన విధానాలతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే మన వ్యక్తిగత జాతకాలను బట్టి కొంతమందికి అవి సెట్ అవ్వడం, కొంతమందికి సెట్ కాకపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ కన్యా రాశి వాళ్ళు ఏం చేయాలా, మనకి ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నారు, వీళ్ళకి సెట్ బ్యాక్స్ ఉంటా ఉంటాయి. అవంతా కూడా మీ కృషితో పాటు మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకునేటటువంటి, మీరు చేసినటువంటి కృషి అవతల వ్యక్తికి తెలిస్తేనే కదా మీకు గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. కాబట్టి ఈ యొక్క వృత్తి విషయంలో మనకి ఏ ప్రాబ్లము లేదు కాబట్టి ఇక మిగతా ప్రణాళికలన్నీ కూడా జాగ్రత్తగా ఈ నెలలో వేసుకుంటూ వెళ్ళాలి.
జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహం వల్ల విపరీతమైనటువంటి కోపము, అనవసరమైనటువంటి పట్టుదలలు ఈ కన్యారాశి వాళ్ళు ఈ నెలలో రావడం జరుగుతుంది. దాని ద్వారా మీరే నష్టపోతారు, అవతల వాళ్ళ కాదు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని కన్యారాశి వాళ్ళు వ్యవహారం చేసుకోవాలా. ఆ తర్వాత భార్య యొక్క అనారోగ్యము అనేటటువంటిది మీకు చాలా ఆందోళనకరంగా ఉంటుంది. మీ వ్యక్తిగత దీర్ఘకాలిక రోగాలను ఈ యొక్క కేతుగ్రహం అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుందన్నమాట. తర్వాత మనకి ఈ కన్యారాశి వాళ్ళకి ఏం చేయండి, సంతానం, సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు ఉంటాయి. మీరు ఏం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు సంతానం కోసం. చక్కగా మీ పనుల్లో మీరు ముందుకు వెళ్తూ ఉండొచ్చు. సంతానం చక్కగా వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళు ఇవన్నీ కూడా జరిగి సంతోషంగా మీరు ఉండడం అనేటటువంటి జరుగుద్ది. తర్వాత అప్పుల బాధలు మిమ్మల్ని పీడిస్తాయి. గతంలో మీరు చేసినటువంటి అప్పులు అవనివ్వండి, ఇవి రుణాల నుంచి ఇంకా మిమ్మల్ని విముక్తులు కారు. అలాగే ఇతరులకి మీరు ఇవ్వాల్సినటువంటి అప్పులు అవన్నీ కూడా మీరు తీర్చేసుకోవాలి. కాబట్టి తీర్చేసుకుంటే బర్డెన్ తగ్గుద్ది. అవతల వాళ్ళ విశ్వాసాన్ని మీరు పోగొట్టుకోకూడదు. విశ్వాసం పోగొట్టిన తర్వాత పోగ పోయిన తర్వాత మనం చేసేది ఏమి ఉండదు. కాబట్టి మనం కలెక్టివ్ వర్క్కి ఈ యొక్క సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ కలెక్టివ్ వర్క్కి కన్యారాశి వాళ్ళు చేయగలుగుతారు. కానీ మన గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి, మరి అది టీం వర్క్ కాబట్టి పది మందితో కలిసి నా వ్యవహారం కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ యొక్క కన్యారాశి శత్రువులు శత్రువులు మీకు మీరే శత్రువులు. కాబట్టి కన్యారాశి వాళ్ళ ప్రవర్తన, యాటిట్యూడు అనేటటువంటి మనం మార్చుకుంటూ వెళ్తే ఏముండదు. అవతల వ్యక్తుల శత్రువులు సమూహం మిమ్మల్ని అనుకూలంగా మారుతుంది మీకు. కాబట్టి కన్సాలిడేటెడ్ బేస్, టెంపరీ బేసిస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఒక చక్కటి దారికి మీకు వచ్చి పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, దాని బిజినెస్లు అవన్నీ కూడా ఈ కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు అనుకూలించవు. కాబట్టి విదేశాల్లో ఉండి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అలాగే ఉండిపోతారు. మరి ఇక మళ్ళీ తిరిగి వెళ్ళాలి అనేటటువంటి ప్రయత్నాలు మీరు చేస్తున్నప్పటికీ కూడా అవి అంతగా అనుకూలించవు అన్నమాట. కాబట్టి ఈ ప్రభు ఈ విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఆ బిజినెస్లన్నీ కూడా మనకి ముందుకంచుకు వెళ్తూ ఉంటాయి.
కాబట్టి మనం జాగ్రత్తగా ఈ యొక్క విదేశీ సంబంధమైన వ్యవహారాలు, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయకుండా ఉన్న వ్యాపారాలు జాగ్రత్తగా మీరు చేసుకుంటూ ముందుకి వెళ్ళాలి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యారాశి వాళ్ళకి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి ఇప్పుడు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అదేవిధంగా దుర్గాదేవి యొక్క ఆరాధన, ఆమె హోమము ఇళ్లలో చేయించుకోండి. ఓం దుర్గాయ నమః అని మహామంత్రంతో మీరు జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ నెల.